అందరికీ నమస్కారం. దుర్గాదేవి ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభవార్త వింటారు. మేషరాశి వారి దుర్గాదేవి అనుగ్రహం పొందబోతున్నారు. వారి మూడు కోరికలు తీరబోతున్నాయి. అవి ఏంటో తెలుసుకునే ముందు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, గుప్త నిధుల సమస్యలు, చాతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం చూపబడును. మేషరాశి వారు చాలా అదృష్టవంతులు కాబోతున్నారు. మేషరాశి వారికి దుర్గాదేవి యొక్క అనుగ్రహం ద్వారా ఈ రాశి వారికి మూడు కోరికలు తీరబోతున్నాయి. మరి ఈ మూడు కోరికలు ఏమిటి, అవి తీరేటువంటి అవకాశాలు ఉన్నాయా లేవో తెలుసుకుందాం. మొదటిది, మే మేషరాశి వారి జీవితంలో అత్యంత విలువైనది వారి యొక్క సొంత గృహం. వారు సొంత గృహాన్ని కొనుక్కోవాలి అనే ఎంతో ఆశపడుతూ ఉంటారు. ప్రతి మనిషికి ఉండేటువంటి ఆశ. ఈ ఆశ అనేది దుర్గాదేవి ఆశీర్వాదంతో మేషరాశిలో ఉన్న ప్రతి ఒక్కరికి తీరేటువంటి అవకాశం ఉంది. స్థలాలు ఉన్న వాళ్ళు ఇల్లులు కట్టుకుంటారు. ఇల్లు లేనటువంటి వాళ్ళు ప్లాట్లు కొనుక్కునేటువంటి ప్రయత్నం చేస్తారు. స్థలాలు, ఇల్లులు కొనుక్కుంటారు. వీరికి హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు కట్టుకునేటువంటి యోగం రాబోతోంది. రెండవ కోరిక వచ్చేసి సంతానం లేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, పిల్లలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి చక్కగా వారికి సంతానం అందేటువంటి అవకాశం ఉంది. మేషరాశిలో పెళ్ళిళ్ళై చాలా ఏళ్ళైనా కూడా ఇప్పటికీ పిల్లలు లేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా సంతానం అందేటువంటి అవకాశం కనబడుతుంది. మూడవ కోరిక, ఆర్థికంగా స్థిరపడాలి. ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఆర్థికంగా మంచి స్థాయిలోకి వెళ్తారు. ధనపరంగా వీరు మంచి వెలుగులో ఉంటారు. అప్పులన్నీ తీరిపోతాయి. ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ప్రతి వ్యాపారులు, చిన్న వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారం వరకు వ్యాపార రంగాల్లో చక్కగానే శుభవార్తలు వింటారు. మంచి పై స్థాయికి వెళ్తారు. ధనపరమైనటువంటి అదృష్టం అనేది ఈ రాశి వారికి కలగబోతోంది. దుర్గాదేవి యొక్క అనుగ్రహ బలంతో వీరికి ఈ మూడు కోరికలు తీరి కష్టాలన్నీ తీరి ధనవంతులు కాబోతున్నారు. గతంలో చేసుకున్న అప్పులన్నీ పోతాయి. నూతన వాహనాలు, స్థలాలు, పొలాలు, బంగారం కొనుక్కునేటువంటి అవకాశం ఉంది. చాలా చక్కగా వీరి జీవితం ప్రారంభం కాబోతోంది. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, గుప్త నిధులు తీయబడును, చేతబడి నివారణ, ఇలాంటి ఎటువంటి సమస్యలు మీకు కానీ మీ బంధువుల్లో కానీ ఉన్నట్లయితే ఈ నెంబర్ మీ బంధువులు, మిత్రులు కూడా ఇచ్చి వారి యొక్క సమస్యలను పరిష్కారం చేసే మార్గం చేయండి.